నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేషన్ పరిధిలో ఉడా అప్రూవల్ లేఅవుట్ కలిగినటువంటి లోన్ సౌకర్యంతో ఉన్న రెండు వందల అరవై ఆరు గజాల ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది సెమీ కమర్షియల్ అండి, సెమీ కమర్షియల్ ఓపెన్ ల్యాండ్. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకు విజయవాడ కార్పొరేషన్ పరిధిలో గల కండ్రిక ఏరియా అండి. కండ్రిక దగ్గర ఉన్నటువంటి డీమార్టు, అలాగే మలబార్ రెస్టారెంటు, దానికి పక్కనే ఉన్నటువంటి సెమీ కమర్షియల్ ఉపయోగపడే ఆఫీసులకి, గోడౌన్లకి, అలాగే గ్రూప్ హౌసెస్కి, అపార్ట్మెంట్కి ఉపయోగపడే రెండు వందల అరవై ఆరు గజాల ఈ సెమీ కమర్షియల్ బిట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది మనకి విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి నియర్ బై, అంటే మెయిన్ రోడ్డు నుంచి రెండో బిట్టుగా ఉంటుందండి. ఇది పడమర పేస్ అండి. నలభై ఇంటూ అరవై కొలతలతో పడమర పేస్తో ఉన్నటువంటి ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఉడా లేఅవుట్ అప్రూవల్ కలిగినటువంటి లోన్ సౌకర్యంతో ఉన్న ఈ యొక్క సైటు రెండు వందల అరవై ఆరు గజాలు. ఈ సైటు మనకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ విఎంసి కార్పొరేషన్ పరిధిలో కరెంటు సౌకర్యం ఉండి, అలాగే మనకు రోడ్డు సౌకర్యం ఉండి, రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి, అలాగే హైవే రోడ్డుకి నియర్ బై అంటే సెకండ్ బిట్గా ఉన్నటువంటి ఈ యొక్క సెమీ కమర్షియల్ బిట్టు మనకి రెండు వందల అరవై ఆరు గజాలు నలభై ఇంటూ అరవై కొలతలో. ఇక్కడ మనకి వెస్ట్ ఫేస్తో కలిగినటువంటి ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉడా అప్రూవల్ లేఅవుట్తో కలిగినటువంటి డీమార్టు, అంటే మనకి ఇక్కడ గోడ మనకి దగ్గరలో ఉన్నటువంటి షాపింగ్ మాల్ డీమార్టు, అలాగే మలబార్ రెస్టారెంట్కు పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క స్థలం రెండు వందల అరవై ఆరు గజాలు సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి ఆఫీసెస్కి, గోడౌన్స్కి, గ్రూప్ హౌసెస్కి, అపార్ట్మెంట్లకి అన్నిటికీ ఉపయోగపడేటువంటి ఈ స్థలం మనకి లోన్ అవైలబిలిటీ కూడా ఉంది. గజం ముప్పై రెండు వేల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది మనకి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఆఫర్గా పెట్టారండి. ఈ నాలుగైదు రోజుల్లో ఎవరైనా తీసుకునేటట్టయితే రేటు కొంచెం తగ్గించైనా సరే ఇస్తారు. తప్పనిసరిగా ఈ యొక్క సైట్ని విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చే కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఇలాంటి కార్పొరేషన్ పరిధిలో ఉండి మనకి హైవే రోడ్డుకి దగ్గరగా ఉండి ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఉండేటువంటి హైవే రోడ్డు పక్కనే ఉన్నటువంటి ఇలాంటి ల్యాండ్స్ ఇలాంటి తక్కువ రేటుకి రావడం అరుదండి, తక్కువ. అటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. నలభై ఇంటూ అరవై కొలతలతో ఉన్నటువంటి రెండు వందల అరవై ఆరు గజాలు ఇక్కడ మనకి లోన్ సౌకర్యంతో కూడా ఉందండి ఈ యొక్క సైటు. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank.